హలో హాయ్ అండి అందరికీ. రాష్ట్రంలో సన్న రకాల వరి సాగును ప్రోత్సహించాలని, పండించే రైతులకు ప్రత్యేక బోనస్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు అందిస్తున్న బియ్యంలో అధిక శాతం రీసైక్లింగ్ అవుతున్న నేపథ్యంలో వారికి సన్న రకాల బియ్యాన్ని పంపిణీ చేయాలనేది సర్కారు ఆలోచన.
అందుకు అనుగుణంగా ఆయా వరి రకాల సాగుకు ప్రణాళికలు రూపొందించి అమలు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశించారు. మిరప సాగు, వివిధ పంటలకు మద్దతు ధరలు నిర్ణయించి అంతకంటే తగ్గితే వెంటనే ప్రభుత్వం ద్వారా సేకరించాలని ఆయన స్పష్టం చేశారు. యాదవ, కురుబలకు బీసీ కార్పొరేషన్ ద్వారా రాయితీపై గొర్రెలు, మేకల పంపిణీకి చర్యలు తీసుకోవాలని చెప్పారు. వ్యవసాయ అనుబంధ రంగాలపై శుక్రవారం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అధికారులతో సమీక్షించారు. అలాగే ఆయిల్ పామ్లో అంతర పంటగా కోకో సాగుకు ప్రోత్సాహము, ఆయిల్ పామ్ విస్తరణ, పీపీపీ విధానంలో పరిశ్రమల ఏర్పాటు, అంతర పంటలు సాగు చేసే రైతులకు అధిక ప్రోత్సాహాలు, చిరుధాన్యాలు సాగు చేయూత, రైతులకు రాయితీలు, రైతు బజార్లలో పండ్లు, పూలు, కూరగాయల నిల్వకు సబ్జీ కూలర్లు 50% రాయితీపై అందజేయనున్నారు. జూన్ నెలలో నారుమళ్లకు సాగు నీరు విడుదల, ఆక్వా, ఉద్యాన, పశు సంవర్ధక రంగాల వారికి సెమినార్లు, రైతులు, శాస్త్రవేత్తల భాగస్వామ్యంతో కార్యశాలలు, ఉపాధి హామీ పథకంలో ఉద్యాన రంగానికి అధిక నిధులు, ఈ ఏడాది 200 కోట్లతో పనులు, ఉద్యాన హబ్బుగా రాయలసీమ, అనంతపురం జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు, డ్రాగన్, అవకాడో తదితర పంటల సాగుకు ప్రోత్సాహం, ఆక్వా జోన్ వెలుపల చెరువులు తవ్వాలంటే అనుమతులు తప్పనిసరి.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.